శివుడు తన తీర్పు ఇచ్చేశాడు. మేషరాశివారు తక్షణమే మీ జీవితంలో ఈ మార్పులు చేసుకోండి, ఇక లాభమే లాభము. వీడియోని మిస్ అవ్వకండి. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి వీడియోని తక్షణమే షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. అసలు మేషరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక మేషరాశి వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, చదువు పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఈ సమయం అయితే చాలా కలిసి వచ్చే సమయంగానే చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారి ఉద్యోగ పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక మేషరాశి వారికి ఉద్యోగంలో అయితే పలు మార్పులు అనేవి కనిపిస్తూనే ఉన్నాయి. ఆ మార్పులు ఏంటి అంటే మేషరాశి వారు ఏదైనా పని చేయాలి అనుకుంటే ఆలోచన చేసి దానిని అక్కడే వదిలేస్తూ ఉంటారు. సరైన సమయం వచ్చేసరికి ఆ పని మీద కనీసం దృష్టి కూడా పెట్టరు. ఇది మేషరాశి వారికి చాలా నష్టాన్ని కలిగిస్తుందనే చెప్పవచ్చు. ఇక మేషరాశి వారి యొక్క వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక మేషరాశి వారికి వ్యాపారపరంగా కూడా ఇది చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. గతంలో ఏదైతే వ్యాపారాన్ని అభివృద్ధి చేద్దామని అనుకుంటూ ఆగిపోతున్నారో ఈ సమయంలో వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి కూడా ఇది మీకు చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవాలి అనుకుంటున్న మేషరాశి వారికి గతంలో అలా అనుకుంటూ ఆగిపోతున్నట్లయితే ఈ సమయంలో ఖచ్చితంగా కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగాను కూడా ఈ సమయం అయితే బాగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. కాబట్టి ఆ కొత్త వ్యాపార ఒప్పందాలు ఈ సమయంలో కనుక మీరు చేసుకుంటే లాభమే తప్ప ఎటువంటి నష్టము ఉండదు. కాబట్టి ఈ సమయంలో మీరు తప్పనిసరిగా చేసుకోండి. ఇక మేషరాశి వారి యొక్క కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక మేషరాశి వారి యొక్క కుటుంబపరమైన జీవితంలో గతంలో ఏవైతే సమస్యలు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటున్నారో ఈ సమయంలో ఆ ఇబ్బందులు సమస్యలు కూడా తొలగిపోయేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగానే కనిపిస్తుందనే చెప్పవచ్చు.
గతంలో ఏవైతే గొడవలు, కుటుంబ సభ్యులతో గొడవలు, ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ ఈ సమయంలో సద్దుమణిగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మాటల విషయంలో, లేకపోతే మాత్రం ఆ గొడవలు పెరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది.
మేషరాశి వారు యొక్క వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక మేషరాశి వారి యొక్క వైవాహిక జీవితంలో కూడా చాలా మార్పులు అనేవి చూడబోతున్నారనే చెప్పవచ్చు. గతంలో మీ జీవిత భాగస్వామితో ఏవైతే గొడవలు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో అయితే ఖచ్చితంగా సద్దుమణుగుతాయనే చెప్పవచ్చు. గతంలో ఉన్న అనుమానాలు, అపార్థాలు అన్నీ కూడా తొలగిపోయి ఈ సమయంలో ఆనందంగా, ఆహ్లాదంగా మీ జీవితాన్ని మీ జీవిత భాగస్వామితో ముందుకు గడుపుతారనే చెప్పవచ్చు. కాకపోతే మీ మాటల విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
అలా జాగ్రత్తగా ఉంటే కనుక మీ వైవాహిక జీవితం అనేది ఆహ్లాదంగా ముందుకు సాగుతూనే ఉంటుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్న మేషరాశి వారు గతంలో చేసి విఫలమయ్యుంటే ఈ సమయంలో ఖచ్చితంగా మీ వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పవచ్చు. సంతాన విషయంలో ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో మేషరాశి వారికి సంతాన యోగం కూడా కనిపిస్తుందనే చెప్పవచ్చు. ఇక ప్రేమ విషయంలో మేషరాశి వారు మాత్రం తగిన జాగ్రత్త తప్పనిసరిగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీ ప్రేమ వివాహ విషయంలో మాత్రం ఇబ్బందులైతే ఎదుర్కొంటారు. కాబట్టి ఎవరిని అంత ఈజీగా నమ్మేయకండి. అసలు మేషరాశి వారు ఏ విధంగా వారి యొక్క జీవితంలో మార్పులు చేసుకోవాలి అంటే, మేషరాశి వారు ఎవరినైనా సరే ప్రేమగా మాట్లాడితే వెంటనే వారిని ఈజీగా నమ్మేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి వీరిని వారు చాలా ఈజీగా అయితే మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని కూడా అంత ఈజీగా అయితే నమ్మకండి. ఇక మేషరాశి వారు ఏదైనా పని చెయ్యాలి అనుకుంటూ ఎక్కువ ఆలోచన అయితే చేస్తూ ఉంటారు. కానీ ఆలోచన చేసి సరైన సమయం వచ్చేసరికి ఆ పని చెయ్యకుండా వాయిదా వేస్తూ ఉంటారు. అలా వాయిదాలు వేయడం వల్ల కూడా ఈ మేషరాశి వారికి నష్టమే తప్ప ఎలాంటి లాభం అయితే ఉండదనే చెప్పవచ్చు. ఇలా మేషరాశి వారు చాలా ఈజీగా అందరినీ నమ్మేస్తూ ఉంటారు. కాబట్టి మీరు చేసే పనుల గురించి ముందుగా అయితే ఎవరితోనూ చెప్పకండి. మీ మంచి కోరుకునే వారితో మాత్రం డిస్కస్ చేసి నిర్ణయాలు తీసుకుంటూ ఉండండి. ఇలా గనుక చేస్తే మీ జీవితంలో లాభమే తప్ప ఎటువంటి నష్టము అయితే ఉండదు. కాబట్టి వీలైనంత జాగ్రత్తగా ఉండండి. మేషరాశి వారు
యొక్క ఆరోగ్య రీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక మేషరాశి వారి యొక్క ఆరోగ్య రీత్యా కూడా ఇది చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. గతంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగానే కనిపిస్తుంది. అయితే ఏదైనా అనారోగ్య సమస్య అనిపిస్తే మాత్రం వెంటనే హాస్పిటల్కు వెళ్ళి చూపించుకోవడం చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అశ్రద్ధ మాత్రం చేయకండి. ఇక మేషరాశిలో జన్మించిన విద్యార్థులకు ఏ విధమైనటువంటి విద్యా జీవితం ఉండబోతుంది అనేది చూసినట్లయితే గనుక మేషరాశిలో జన్మించిన విద్యార్థులకు ఇది చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో విదేశీలు వెళ్ళి చదువుకోవాలి అని ప్రయత్నం చేస్తే అది విఫలమై ఉంటే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా మీకు ఫలిస్తుందనే చెప్పవచ్చు. అంటే మీరు గతంలో వెళ్దామని అనుకొని ఏదైనా అడ్డు వచ్చి ఆగిపోయినా సరే ఈ సమయంలో మీరు విదేశీలు వెళ్ళి పై చదువులు చదువుకునే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పవచ్చు. ఇలా విద్యార్థులకు కూడా ఇది చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. ఈ సమయాన్ని కనుక మీరు వినియోగించుకుంటే మాత్రం విద్యార్థులకు అన్ని విధాలుగాను లాభమే తప్ప ఎటువంటి నష్టము అయితే కూడా కనిపించడం లేదు. ఇలా మేషరాశి వారు ఏ పని చేసినా కూడా ఎవరితోనూ మాత్రం ముందుగానే షేర్ చేసుకోవద్దు. అలా షేర్ చేసుకోవడం వల్ల ఎవరో ఒకరు దృష్టి దోషాలు పెడుతూనే ఉంటారు. కాబట్టి మేషరాశి వారు ఏ పని చేసినా కూడా ఎవరితోనూ షేర్ చేసుకోవద్దు. వారు మీ వారైనా సరే ఎవరితోనూ షేర్ చేసుకోవడం మంచిది కాదు. మీకు ఎవరైతే మీ మంచి కోరుకుంటారో వారితో డిస్కస్ చేసి డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉండండి. ఇలా చేస్తే కనుక మేషరాశి వారి జీవితంలో మార్పులు అనేవి మీరే చూడగలుగుతారు. చూశారు కదా, మేషరాశి వారికి ఏ విధమైన మార్పులు చేసుకోవాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి.